It's <laughs> me. இந்த <laughs> பதிவு జయ శ్రీమన్నాయన్లం హే కృష్ణ సంరక్షమాం కళ్యాణాద్భుతగాత్రయ కామిదాప్రానే శ్రీమద్ శ్రీనివాసాయ మంగళం అస్మద్గురుభ్యో నమ జై శ్రీమన్నారాయణ జగిత్యాల పట్టణ ప్రధాని కానీ అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ స్థానికమైనటువంటి శ్రీ వేణుగోపాల వారి యొక్క ఆలయంలో లోక కళ్యాణార్థమై ప్రకృతి సంరక్షణార్థమై హైందవ ధర్మాన్ని కాపాడడానికై లోక కళ్యాణార్థమై సంకల్పించి శ్రీ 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 తండ్రి శ్రీమన్నారాయణ రామానంద చిన్నజీయ స్వామి వారి యొక్క మంగళా శాసనాలతో అలాగే పెద్దల యొక్క ఆశీర్వాదంతో భాగవతోత్తముల యొక్క అనుగ్రహం చేత ఒక తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని మన స్థానికమైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది నవానికంగా ఏకకుండాత్మకంగా ఈ యొక్క జరిగేటువంటి కార్యక్రమాన్ని వివిధ రకాలమైనటువంటి ఇష్టి ఆరాధనలు జరుగుతున్నాయి స్వామివారి యొక్క కైంకర్యార్థమై ప్రజల సంరక్షణార్థమై మన హైందవ ధర్మాన్ని కాపాడడానికై ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఒక్కొక్క రోజు నాడు ఒక్కొక్క వివిధమైనటువంటి భవన కార్యక్రమాన్ని మన ఆలయంలో ఏర్పాటు చేస్తున్నాం మొదటి రోజు నాడు జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి తొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది ఒక్కొక్క రోజు నాడు ఒక్కొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం మొదటి రోజు నాడు రోహిణి నక్షత్రయుక్తంగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క హవన కార్యక్రమం సంతాన గోపాలని అంటే సంతాన లేమిగా ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సంతాన ప్రాప్తి కలగజేయాలని గోపాలకృష్ణ స్వామి వారి యొక్క సంతాన గోపాల హవనాన్ని అలాగే రెండవ తారీఖు నాడు శ్రీసూక్త సంపుటీకరణాన్ని శుక్రవారాన్ని పురస్కరించుకొని మూడవ తారీఖు నాడు పౌర్ణమి సహితంగా శనివారం వస్తుంది కాబట్టి ఆ రోజు హనుమత్ సంబంధమైనటువంటి హవనాన్ని ఆరోగ్యరీత్యమైనటువంటి విధానాన్ని కలగజేయడానికి హనుమత్ హవనాన్ని అలాగే నాలుగవ రోజు నాడు ఆదివారం కావున ఆ రోజు సర్వ ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రధాన అయినటువంటి భాస్కరుని యొక్క ఆదిత్య హృదయ పారాయణాన్ని ఆదిత్య హృదయ పారాయణ హవనాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం సోమవారం రోజు నాడు సకల జగద్రక్షకుడైనటువంటి శ్రీమన్నారాయణ్ణి ప్రతి అవతారంలో కాపాడుతూ వెన్నంటే ఉన్నటువంటి సుదర్శన స్వామి వారి యొక్క హవనాన్ని అలాగే మంగళవారం రోజు నాడు సుందరాకాండ పారాయణ సహిత హవన కార్యక్రమాన్ని బుధవారం నాడు జగద్రక్షకుడు సృష్టి స్థితి లయ కారకులలో స్థితి తత్వాన్ని బోధించేటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క హవన కార్యక్రమాన్ని అలాగే గురువారం రోజు నాడు విశ్వత్సేన ఇష్టి ఆరాధనత సహిత ఆ రోజు నాడు గణపతి అధర్వణ శీర్ష సహస్ర ఆవర్తన పూజను అలాగే మూల మంత్ర హవనాన్ని చేస్తున్నా చివరి రోజు శుక్రవారం రోజు నాడు శ్రీ వేణుగోపాల స్వామివారికి ధనుర్మాసంలో ప్రతి శుక్రవారం నాడు చివరి శుక్రవారం రోజు నాడు క్షీరాభిషేకాన్ని పూ చేస్తుంటాం ఆ ఈ సందర్భంగా ఆ శుక్రవారం రోజు నాడు స్వామివారికి ఉదయం ఐదు గంటల ప్రాంతంలో క్షీరాభిషేకాన్ని అందరూ సమక్షంలో చూస్తుండగా స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని చేస్తుంటాం అదే రోజు నాడు మన హోమ సంపూర్తిగా చేయడానికి శ్రీయాగాన్ని ఆ రోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనం అందరం కూడా స్త్రీయాగాన్ని చేసుకొని మహాపూర్ణావతి కార్యక్రమాన్ని చేసుకుంటాం కుంభ ప్రోక్షణ కార్యక్రమాన్ని చేసుకొని మహదాశీర్వచన కార్యక్రమంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది కారణం ఏంటంటే సర్వ జగద్రక్షకుడైనటువంటి నారాయణుడు అందరినీ కాపాడాలి అందరికీ కూడా అనుకూలమైనటువంటి విధానాన్ని కలగజేయాలని చేత పెద్దల యొక్క అనుగ్రహం చేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కావున భక్త మహాచయనంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతునికి కృపకు పాత్రలవుతారని ఆశిస్తూ

య ప్రసేద ప్రసేద శ్రీభ్రీం శ్రీ మహాక్ష్మీ పద్మనా